అనుకోండి, మనకు కావాల్సింది వజ్రం. వజ్రం కోసం తవ్వుతున్నప్పుడు మన దృష్టి అంతా ఎక్కడ తవ్వుతున్నప్పుడు వజ్రం ఉందా అనే చూస్తాం. అది లభించిందనుకో, అమ్మా ఇంత తవ్వకంలో ఆ వజ్రం లభించిందని తృప్తి చెందుతాం. కానీ వజ్రం లభించినప్పుడు పక్కకు ఎంత మట్టి దొరికిపోసామని ఎవరు కొలవరు. మన ఉద్దేశం మట్టి ఎంత వచ్చిందని కాదు, మనం అనుకున్నది ఎక్కడొచ్చిందా, ఏమన్నా దొరికిందా లేదా అనేది. తవ్వకం చేస్తున్నా కొద్దీ మట్టిని పక్క పోస్తా ఉంటాం. ఇగో నేను ఎంత మట్టి పోస్తున్నా లెక్క పెట్టుకుని కూర్చో అంటే అది అనవసరం. ఎంత మట్టి అన్నా పడవచ్చు, నువ్వు అనుకున్నది దొరకనప్పుడు ఆ మట్టితో లెక్క ఏంటి మనకు కదా. నువ్వు అనుకున్న ఆనందం లభించినప్పుడు ఇంతకాలం బతికానంటే నా అనుభవం ఏంటి, నాదేంటి అని శాస్త్రం. అందుచేత ఎంతకాలం జీవించామని కాదు, ఏమి అర్థం చేసుకున్నాం ఈ ప్రపంచాన్ని, ఏమనుకున్నది పొందాము, ఎంతవరకు మనలో ఉన్న రాగద్వేషాలు దూరం చేసుకున్నాం. అంటే భక్తి ఎట్లా చేయాలి, అంచెలంచెలుగా చేయాలి, ఎట్లా చేయాలి, ఇట్లా కాకపోతే ఇట్లా అని చెప్పుకుంటూ వచ్చాను. నిన్ననే చూసాం మనం. రజోగుణం ఎట్టుంది, సత్వగుణం ఉంది, తమోగుణం ఎట్లా ఉంటుంది, సుఖాల్లో కూడా తేడాలు ఉంటాయని చెప్తున్నాడు. ఇప్పుడు అది చెప్పబోతున్నాను, కొద్దిగా చెప్పి ముందుకు వెళ్ళిపోతాం. ఎత్తదగ్రే విషమివా పరిణామే అమృతోపమం. శ్రీకృష్ణ పరమాత్మ నాయన అర్జున అంటే, అర్జున అంటే ఇప్పుడు అర్జునుడు కాదు, మనకే చెప్తున్నాడు కృష్ణుడు. అర్జునుడు మొన్ననే ఆగిపోయాడు అనుకున్నాం మనమే. నాయన ఎత్తదగ్రే విషమివా పరిణామే అమృతోపమం. లేకపోతే ఎందుకు పోతారు పిచ్చోళ్ళా ఏంది పోయేటోళ్ళంతా? పంచాయతీ దగ్గర పోయేటోళ్ళు పిచ్చోళ్ళేం కాదు, వాళ్ళకు కూడా సుఖం. ఏం సుఖం అంటే తామసిక సుఖం వస్తుంది అది. లేకపోతే మీకు వచ్చేది మాత్రం సాత్విక సుఖం. ఈ సుఖం సాత్విక సుఖం అంటే సుఖాల్లో కేటగిరీస్ ఉన్నాయి చూడండి. తమోగుణం, తమో ప్రధానమైన సుఖము, రజో సుఖం ఉంటుంది, రజోగుణ సుఖము, సాత్విక సుఖము, రాజసిక సుఖము, సాత్విక సుఖము, తామసిక సుఖం. సుఖాలు అంటే గుణాలు ఉన్నప్పుడు సుఖాలు కూడా అట్లే ఉంటాయి. చూసినావా? తమో గుణం వాడు మొన్న చూసాం కుంభకర్ణుడు, రజోగుణం రావణుడు, సత్వగుణం విభీషణుడు. దగ్గరకు వచ్చేసాడు రాముని దగ్గరికి. అందరూ ఒక తల్లి పిల్లలే, ఒక తల్లి పిల్లలే, కానీ బిడ్డలు అట్లయినా కూడా మార్పులో గుణాలు చేరబెడుతుంది. త్రైగుణ అంటే గుణత్రయ విభాగం, అదే చాలా క్లారిటీ ఇస్తుంది గుణత్రయ విభాగం. జ్ఞానయోగం పరమేశ్వరుడు, విభూతి యోగం ప్రపంచంలో ఎక్కడ చూసినా పరమాత్మని కనబడతాడు. భగవద్గీత ఏంటంటే దాన్ని చదువుకుంటారు, శ్లోకాలు ఒక తాత్పర్యాలు చదువుకుంటూ పోదాం మనం, అట్లా బాగుంటుంది. శ్లోకాలు అంటే మనం అట్లా నేర్చుకోవాలి, సంస్కృతం తాత్పర్యం చదువుకుంటే భలే ఉంటుంది. మన దగ్గర భగవద్గీత ఉన్నది మన దగ్గరే, మన మనసులో లేదు. అదేంది? అందుచేత ఎత్త దగ్గరే విషమివ పరిణామే అమృతోపము. నాయన ఇప్పుడు సాధన ఈ కష్టంగానే ఉంటది. సత్సంగం రమ్మంటాడు బలవంతంగా, నీకు తిట్టైనా కొట్టైనా ఏదో రకంగా అయినా నిన్ను భగవంతుడి గురించి వినిపిస్తున్నాడు అనిపిస్తున్నాడంటే ఆ గురువు ఉన్నాడే మనకు, ఆయన నీకు చాలా మేలు చేస్తున్నాడు, అది నీకు తెలుస్తలేదు. స్వామీజీ రాకపోతే ఏమనుకుంటారు, పోకపోతే అట్టయినా పోతున్నావా లేదా? అమృతోపమం, అమృతోపమం. నీకు పోవడం ఇష్టం ఉన్నా లేకపోయినా పోవాలి, పోవాలి, ఏమైనా సరే వినాలి. అమృతోపం ఎంత దగ్గరే అమృతోపం తత్సుఖం, అట్లా ఉంటది సుఖం. ప్రారంభంలో కష్టంగా ఉంటాయి. మీకెందుకు ఒక చెట్టు, మామిడి చెట్టు వేర్లు తీసుకొని నవలండి, వగర వగరగా ఉంటాయి. కానీ మామిడి పండ్లు రసపూర్ణమై ఉంటాయి, వేర్లు అట్లాగే ఉంటాయి. కానీ ఇది పెరిగి పెరిగి నీకు ఫలం ఇచ్చినప్పుడు అమృతోపమం. విషయేంద్రియ సంయోగా తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ. ఇక చూడండి, ఇది రెండవది ఏముంటుందో తెలుసా? ఇది రెండవది ఏముంటుందో తెలుసా? ఫస్ట్ ప్రారంభంలో ఏముంటుందంటే అమృతోపం లాగానే ఉంటుంది. మనం ముచ్చట్లు పెట్టుకుందాం, పంచాయతీలు పెట్టుకుందాం, ఇది చేసుకుందాం, అటు ఇద్దాం, తిరుగుదాం అంటున్నారు. ఇవి అమృతోపం లాగానే. పరిణామే విషమివ, పరిణామే విషయం. ఇప్పుడు చూడండి, పండుగల కానీ వేరే కానీ పోతారు చూడండి. పోయినప్పుడు అక్కడ వెళ్ళినారనుకోండి, తీర్థయాత్రగానే పోతారు, పంచాయతీలు పెట్టుకొని వస్తారు. పోయేటప్పుడు కలిసే పోతారు, రాట ముఖాలు ఇటు పెట్టుకొని వస్తారు, ముఖాలు పెట్టుకొని వస్తారు. కానీ ఏమైంది? అమృతోపం విషమివ. వినయం అంటే భక్తునికే ఉంటది ఆ వినయం. భక్తుడైతేనే వినయ సంపన్నుడైతాడు. నేను ఒకసారి ఒక రచన చదివినప్పుడు ప్రేమ్చంద్, ఆ ప్రేమ్చంద్ బాగా రచనలు చేశాడు ఆయన. ఆ ప్రేమ్చంద్ రచనలో ఆయన రచయిత ఇద్దరు కొడుకులు ఆయన అలహాబాద్లో చదివేవాళ్ళ కొడుకులు, ఇద్దరు కొడుకులు. ఒక పెద్ద కొడుకు కాలేజ్ చేస్తున్నాడు, ఒక పెద్ద కొడుకు స్కూల్ చదువుతున్నాడు, చిన్న కొడుకు. ఈయన ఏం చేస్తాడు, ఇద్దరు కొడుకు బాగా సంస్కారవంతంగా పెంచాలని పెంచుతున్నాడు. ఈయన ఒకసారి వేరే ప్రయాణం చేస్తూ రైలు ఎక్కి అలహాబాద్ మీదకి పోవాల్సి వచ్చింది. అలహాబాద్లో కాసేపు ఆగుతుంది ట్రైన్. కొడుకులకు చెప్పాడు, నేను అక్కడ వస్తున్నారా మీరు కలవండి అని. ఇద్దరు కొడుకులు వచ్చారు. వచ్చి పెద్ద కొడుకు ఏమో తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం, ఇద్దరు వెళ్తున్నారు తల్లిదండ్రులు, ఇద్దరు పాదాలకు నమస్కారం చేస్తారు. చిన్న కొడుకు అలా స్తంభం పట్టుకుని నిలబడ్డాడు, వాడు రాలే.
ఇక చూస్తున్నాడు తండ్రి. ప్రేమ్చంద్ గొప్ప ఇంటలెక్చువల్, చాలా ఆలోచిస్తాడు ఆయన, గొప్ప రచయిత కదా. ఆయన చదివితే రచనలు మనకే అద్భుతమైన ఆలోచనలు ఇస్తుంటాయి. గోదాన్ లాంటివి అవి రాసినటువంటి ఆయన గొప్ప ఆయన. అయితే అట్లా నిలబడుతుంటాడు, తండ్రి చూస్తున్నా, అబ్జర్వ్ చేస్తున్నాడు. మళ్ళీ అంత అయిపోయిన తర్వాత ట్రైన్ కదలబోతుంది. ఆయన నేను బాగా చదువుకొని ఇద్దరు కొడుకులు చెప్తారు, తల్లిదండ్రులు చెప్తుంటే పెద్దవాడు మళ్ళీ పాదాలకు దండం పెట్టాడు. చిన్నోడు బై బై టాటా అన్నాడు అంతే. ఆడు తెలుగు పోతుంది. ఆ ట్రైన్ ఎక్కిన తర్వాత పిల్లలు అటు వెళ్ళిపోయారు. ఈ ట్రైన్లో కూర్చున్న తర్వాత బాధపడుతూ ముఖం పెట్టాడు తండ్రి ప్రేమ్చంద్. ఏమండి అలా ముఖం పెట్టారు? ఏం లేదు, చిన్నోడు నమస్కారం చేయలేదు అని. వాడు నమస్కారం చేయకపోతే నీకేం తక్కువ అయిందయ్యా? నాకు నమస్కారం చేయమని కాదు అక్కడ, వాడి భవిష్యత్తు ఏమవుతుందా అని ఆలోచిస్తున్నాను. చూడండి ఎంత గొప్ప ఆలోచన. వాడి భవిష్యత్తు ఏంటి? భవిష్యత్తు వాడు చిన్న పిల్లగాడంటే మనకి అవన్నీ ఏం తెలుస్తుంది? అందరూ చూస్తున్నారు, సిగ్గుపడుతుండొచ్చు. ట్రైన్లో అందరి ముందట కానీ దండం పెట్టాలి, తల దండం కొందరు గిల్టీగా ఫీల్ అవుతారు, ఇట్లా చూస్తున్నారు మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అని, ఇట్లా కూడా ఉంటారు కదా. వాడు చిన్నోడు, వానికి అంత పెద్దోడైతే చూస్తాం, అంత కాలేజ్ చేస్తున్నవాడు తల వంచి నమస్కారం చేస్తున్నాడు, కానీ సంతోషపడు. పెద్దల గురించి కాదు బాధ, వీడేంటి అని అంటే ఏదో పని లేదు, ఇక బాగానే కదా సర్దుతుంటారు, చిన్నోడు కదా కొడుకు కదా, వాడిని తెలుసు తెలియకపోతే ఈ తల్లిలోకేమో పిల్లల ప్రేమ ఉంటుంది, తండ్రికి ఏమో పెద్దోని మీద బాధ్యత, తల్లికేమో చిన్నోడి మీద ఉంటాడు. ఏదంటే పిల్లలు సర్దుతుంటారు పాపం ఆ ప్రేమ. అయితే అయిన తర్వాత ఇక అట్లా అయిపోయిన తర్వాత కొంతకాలానికి అట్లే చదువుకున్న తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళాడు పెద్ద కొడుకు, బారెట్ లా చదివాడు. అదే అలహాబాద్ కోర్టులో జడ్జిగా నియమింపబడ్డాడు పెద్ద కొడుకు. చూడండి వినయం ఏం దాకా తీసుకుపోయింది. వినయం లేకపోతే ప్రపంచమే చక్కగా బతకడం, ఇక పరమాత్మ దగ్గర ఎట్లా కలిసేది. ఇక రెండో కొడుకు ఆ ఊర్లో అక్కడనే ఏదో అటో ఇటో కష్టపడి కష్టపడి అత్యవసర మార్కులతో ఎస్ఎస్ఎల్సి అంటే 10th class దాకా పాస్ అయ్యాడు. ఇక ఓలే బండి నడవలే, ఇక బండి ఆపేసింది. ఆపేసి విచిత్రం ఏంటో తెలుసా, అదే కోర్టులో ప్యూన్ అయ్యిండు. ఏదో దొరికించుకున్నాడు మొత్తం మీద అదే కోర్టులో. అన్న జడ్జి అయ్యాడు. జడ్జి అవుతుండే, జడ్జి రాగానే అందరూ ఆయనకు నమస్కారం చేసి జడ్జికి లేచి నిలబడుతున్నాడు. జడ్జి రాజు తమ్ముడు ఏం చేస్తాడు, వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం పెడుతుండే. వచ్చిన వాళ్ళందరూ ఇతడికి నమస్కారం పెడుతుంటే తమ్ముడే వచ్చిన వాళ్ళందరికీ రండి రండి నమస్కారం అంటే నమస్కారం అంటే ప్రధానం కాదు, ఈ నమస్కారం ఏదో తల్లిదండ్రులు పెట్టుంటే ఈ వాడికి అందరూ ఇడికి నమస్కారాలు పెట్టేవాడేమో అనిపిస్తుంది. ఎంత దగ్గర విషమివ పరిణామే అమృతోపము. అప్పుడు తల వంచాడు పెద్దవాడు, ఇప్పుడు తలెత్తుకొని తిరుగుతున్నాడు కదా. ఏదైనా అంతే, bend you will be straight. Swamiji Sundara Chaitanya bend you will be straight, వంగు చక్కగా అయితే అన్నాడు. ఏడ వంగాలి, ఏడవంటే ఆడ వంగొద్దు. సైంటిస్ట్ మాట్లాడుతున్నాడు, ఏదైనా చెప్పండి మీరు గొప్ప చెప్తారు కదా, సైంటిస్ట్ చెప్తున్నాడు బాగుండాలి, అందరూ పోతే సమాజం బాగుండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలి అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఇంకా ఏదైనా చెప్పండి కొత్త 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 విషయాలు. అంటే ఈయన కొత్త సైంటిస్ట్ కదా, రాబోయే 30-40 సంవత్సరాల్లో అప్పుడు మనిషి గాలిలో ఎగరవచ్చు, అప్పటికి విమానాలు రాలే. మనిషి గాలిలో ఎగరవచ్చు, ఆయన విషయం ఈ ఎగరవచ్చు అంటే "హే, స్టాప్!" గాలిలో ఎగరడం పక్షులకు తప్ప వేరే వాళ్ళకి సాధ్యం కాదు. దానికి విరుద్ధమైన మాటలు చెప్పకు, విరుద్ధ మాటలు చెప్పకు, నాకు కాదు. ఏయ్, గాలిలో ఎగరడు అంటే ఆ సైన్స్ ఒప్పుకుంటలేడు అనమాట. అనేసరికి సరే వెంటనే బాధపడుతూ ఆ కొడుకు, నేను ఈ ఉపన్యాసం వినడు కానీ మీరు పిలిపించి కూడా వృధా అని ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు పట్టుకుని బయటికి వెళ్ళాడు. ఒక కొడుకు పేరు ఓర్విల్ రైట్, ఒక పేరు విల్బర్ రైట్. Wilbur Wright. విచిత్రం ఏంటో తెలుసా, తర్వాత కాలంలో ఇద్దరు కొడుకులే విమానాలు కనుగొన్నారు. మీకు తెలుసు తెలియదు, వారిట్లనే వచ్చింది నీకు. ఓర్విల్ రైట్, విల్బర్ రైట్, వాళ్ళిద్దరు కొడుకులు రాగారు వాళ్ళే విమానం కలిగినారు. ఇప్పుడు వారి గ్రంథం వారి ముఖం మీద వారి కొడుకులే వారి మీద దబా దబా శుద్ధి పెట్టి కొట్టారు, కథం అయిపోయింది. మన దగ్గర ఎప్పుడో చెప్తారు రామాయణంలో కృష్ణావతారం ఎగిరింది. ఏమిరా రామ నా వల్ల నేరా, ఏమిరా రామ నా వల్ల నేరా, ఏమిరా రామ. రాముడంటాం. ఏ మనకు అర్థం కాకపోతే రామ, మనం రాముతో పంచాయతీ పెట్టినాం, నీ మా మీద దయరాదా రామ, ఏమిటి ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నేను చూడాలని ఉంది మాకు, అని నువ్వు ఎందుకు కనపడు అంటే రాముడు ఏమంటాడు, సర్వేషు రమంతే ఇది రామాహ, అందరి హృదయాల్లో రమించేవాడిని నేనేరా, నీకేం చూస్తావు, ఇంకెక్కడ ఉంది అంటే హృదయశర్జన తిష్టతని ఈయననే, రాముడు కూడా అదే. అందుకే ఫస్ట్ రోజు మనం రామాయణం ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో జరిగిన రోజు మనం ప్రారంభమైంది గీత. నిన్నటి వరకు బాగానే మొత్తం మీద జరిగింది. ఈ రోజు మనకు కొద్దిగా తక్కువ టైం మిగిలింది కాబట్టి మీది మీదిగా మాట్లాడుతున్నాను. కాబట్టి అక్కడికి వచ్చేసినాం మనం, అన్ని అధ్యాయాలు దాటుతూ ఇక్కడ దాకా వచ్చిన 18 అధ్యాయం దాకా మీద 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 మీదుగా విహంగ వీక్షణం అంటాం అనుకోండి. మనం అసలు ఏంటంటే భగవద్గీత ఎట్లా చదవాలి, ఎందుకు చదవాలనే విషయం దాకానే వచ్చాం మనం. అందుకే పరమేశ్వరుడు ఏమన్నాడు, నాయన అందరి హృదయాల్లో నేనే ఉన్నాను, నన్ను ప్రార్థించు. హృదయశార్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయ. ఇంకేమన్నాడు తెలుసా, నాయన ఇంత చెప్పిన నీకు అర్థం కాలేదు, నీకు ఎన్నెన్నో ధర్మాలు చెప్పిన, ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెప్పిన. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం తా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచా. దుఃఖించకు నాయన, నువ్వేం దుఃఖించకు, అన్ని ధర్మాలను వదిలిపెట్టు, నన్ను నమ్ముకో అన్నాడు. అంటే మీరు ఈ కొందరు పట్టుకుంటారు, నేను కృష్ణుడు చెప్పాడు కానీ ధర్మాలను వదిలేసిన అంటారు, ఈయన పట్టుకుడు లేకున్నా సరే కానీ వదిలేసుడైతే కరెక్టే చేస్తారు. సర్వధర్మాన్ని పరిత్యజ్య ఎందుకు ఇక్కడ అన్నాడు తెలుసా, అన్ని ధర్మాలు ఆయన్నే ఉన్నాయి, ఆయనలోనే ఉన్నాక ఆయన పట్టుకునే ప్రత్యేకించి ధర్మాల వీక్షణ. మీకు విష్ణు సహస్రం ప్రారంభంలో కోధర్మ సర్వధర్మానం భవత పరమోవత అని ధర్మరాజు విష్ణుని అడుగుతాడు.
భీష్మాచార్య, అన్ని ధర్మాల కన్నా గొప్ప ధర్మం ఏమి? అంటే కోధర్మ ధర్మం అంటే భగవంతుని కీర్తించ పూజించడమే ఆయనే, ఇంకా అంతకుమించిన ధర్మం ఏముందని చెప్తాడు తర్వాత. అందుకే ఇక్కడేమంటున్నాడు తెలుసా? అన్ని ధర్మాలు వదిలిపెట్టు, ఎందుకంటే ధర్మము ఆయనే కాబట్టి, ధర్మస్వరూపుడు ఆయనే కాబట్టి. సర్వధర్మాత్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. ఇంకొకటి, మన్మనా భవ మద్భక్తో భవ మజ్జాజీ మాం నమస్కురు మామే వైశ్యసి తే. హృదయ ఏమంటానంటే మన్మనా భవ మద్భక్తో భవ మజ్జాజీ మాం నమస్కురు, నాకే నమస్కరించు, నన్నే ప్రార్థించు, నాకే భక్తుడివి కా. అట్లా అవడం వల్ల నేను ఎంతటే నిన్ను నేను ఉద్ధరిస్తాను అని చెప్తుంటాడు.